उदय ब्रह्मस्वरूपत महेश्वर सायकाल स्वायम विष्णु त्रयामूर्ति दिवाकर सूर्य भगवा नमस्ंजेस्ट योग विद्य आदि योगी प्रभस की आ महायोग विद्य मन की पतंजलि महर्षि योगशास्त्र रूप में अच्छा व పాదపద్మాకు నమస్కారం మన యోగా విశిష్టతను గొప్పతనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం యోగా సాధకులు ఎంతటి దృఢ చిత్తాన్ని కలిగి ఉంటారు ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారు దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలబెత్తే ఉదాహరణ ప్రపంచ యోగా యోగా దినోత్సవం యావత్ భారతవానికి భారతీయులకి దక్కిన గౌరవం సరిగ్గా ఒక రెండు వేల పద్నాలుగులో అప్పటి ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట డెబ్బై ఏడు దేశాలు ఈ రెజల్యూషన్ కి మద్దతు పలికినాయి ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈరోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీ గారి మేరకు మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది విశ్వనరులు మోదీజీ మోదీజీ గారి పిలుపు మేరకు యోగా వన్ ఆర్త్ వన్ హెల్త్ ఈ ఆరోగ్యం థీమ్ ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆశీనులైన మీ అందరికీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు నమస్కారం అలాగే గౌరవ గౌరవనీయులైన గవర్నర్ గారి శ్రీ అబ్దుల్ నజీర్జీ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కింజారు రామ్మోహన్ నాయుడు గారికి అలాగే మనకి ఆయుష్ మినిస్టర్ స్టేట్ ఇండిపెండెంట్ చార్జ్ శ్రీ ప్రతాప్ రావు జాదవ్ గారికి అలాగే వేదికపైన ఉన్న ప్రతి ఒక్కరికి గౌరవ కేంద్ర మంత్రి వర్యులకి మంత్రి మంత్రివర్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జయ భారత్ జయ హింద్